మంగా అనిమే స్టడీస్ అందించే ప్రపంచంలోనే తొలి విశ్వవిద్యాలయం కియోటో సెకా యూనివర్సిటీ జపాన్తో ఐఏసిజీ ఒప్పందం. హైదరాబాద్, September 8, 2025. Multimedia graduation post graduation programme భారతదేశంలో తొలిసారిగా ప్రవేశపెట్టిన ఐఏసిజీ మల్టీమీడియా కళాశాల జపాన్లోని మంగా అనిమే స్టడీస్ ప్రపంచంలోని మొదటి అగ్రగామి విశ్వవిద్యాలయమైన కియోటో సెకా యూనివర్సిటీతో పరస్పర అవగాహన ఒప్పందం చేసుకోబోతుందని తెలిపారు. ఈ ఒప్పందం తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సాక్షిగా హైదరాబాద్ టీ హబ్లో బుధవారం జరగనుంది. ఈ అవగాహన ఒప్పందాన్ని ఐఏసీజీ వ్యవస్థాపకుడు, మేనేజింగ్ డైరెక్టర్ రామకృష్ణ పొలినా, కియోటో సెకా University Centre for Research and Contemporary African and Asian Culture Director Shri Shino Matsumura పరస్పరం మార్పిడి చేసుకుంటారని తెలిపారు. ఈ విషయాన్ని IACG CEO principal doctor Suresh Mudiraj, IACG academic head Shri Chaitanya CH FTCCI red హిల్స్లో జరిగిన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. అవగాహన ఒప్పందం ద్వారా లభించే ప్రధాన ప్రయోజనాలు: భారత్ జపాన్ మధ్య విద్యార్థులకు అధ్యాపకుల మార్పిడి కార్యక్రమాలు, తెలంగాణలో ప్రపంచ స్థాయి బోధన పరిశ్రమ అనుసంధానం, JETRO Japan External Trade Organisation సాయంతో అవుట్సోర్స్ టాలెంట్ అవకాశాలు, మంగా అనిమే రంగంలో తెలంగాణ విద్యార్థులు గ్లోబల్ ప్లేస్మెంట్స్ అవకాశాలు జరగనున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఒక ఎంఓయు సైన్అప్ చేయబోతున్నాము. ఒక అండర్స్టాండింగ్ జపాన్లోని క్యోటో సైకా యూనివర్సిటీతో ఎంఓయు కొలాబరేషన్ చేస్తున్నాము, students and faculty exchange program కింద. వాళ్ళతో మా అనుబంధం జపాన్కి సంబంధించి ప్లేస్మెంట్స్ ఆపర్చునిటీకి అందించాలి మన పిల్లలకి ఇక్కడి నుంచి అనే ఉద్దేశంతో ఈ కొలాబరేషన్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయాలనుకుంటున్నాం. ఇది ఎల్లుండి ఆనరబుల్ మినిస్టర్, IT minister Sridhar Babu గారి ద్వారా మనకి ఈ ఎంఓయు కొలాబరేషన్ ఉన్నది ఆయన సమక్షంలో జరుగుతుంది టీ హబ్లో సెప్టెంబర్ 10th రోజు మధ్యాహ్నం 3 గంటలకి. సో ఈ కొలాబరేషన్కి రినౌండ్ ఇండస్ట్రీ ప్రొఫెషనల్స్, అలాగే జపాన్ ఎక్స్టర్నల్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నుంచి, అలాగే యూనివర్సిటీ క్యోటో సైకా యూనివర్సిటీ తరఫు నుంచి వీళ్ళంతా కూడా మనకి ఆ రోజు రావడం జరుగుతుంది. అండ్ ఆ ఎంఓయు సైనింగ్ ద్వారా మన పిల్లలకి మంచి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయని మేము భావిస్తున్నాం.
ఈ యానిమేషన్ రంగాల్లో ఎలాంటి కోర్స్?
ఇండియాలో ఇప్పుడు యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్ అన్నది చాలా పెద్ద ఇవండి. అలాగే గేమింగ్ ఇండస్ట్రీ, వీటిల్లో మనకి ఇవి ఎవర్ లాస్టింగ్ ఇండస్ట్రీస్, ఎప్పుడు దీనికి అంతం లేనివి, ఎటర్నల్ అంటాం కదా, సో అంతం లేని ఇవి. సో ఈ ప్రోగ్రామ్స్ మనకి ఎప్పుడైనా సరే ఉపాధి అవకాశాలకు ఇబ్బంది లేకుండా మనకి ఎన్ని రోజులైనా మనం వీటిలో ఇవి చేసుకోవచ్చు. మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ప్లస్ సార్, మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఇంతమంది ఇప్పటి వరకు ఎంతమంది ప్లేస్మెంట్ అయ్యవచ్చు?
సార్, ఇప్పటిదాకా 3000 చిల్లర మందికి మేము ప్లేస్మెంట్స్ అన్నవి చూపించామండి. మేము ట్రైన్ చేసిన ఆల్మోస్ట్ 95% ప్లేస్మెంట్ రికార్డ్ మేము సాధించాము ఇప్పటిదాకా.
ఓకే సార్, గవర్నమెంట్ కూడా స్కిల్ యూనివర్సిటీ స్టార్ట్ చేస్తుంది, దాంట్లో మీరు భాగస్వాములు అవుతున్నారా? తర్వాత ఈ
ఎంఓయు ద్వారా ఈవెన్ స్కిల్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఫర్దర్గా ఇలాంటి ఎంఓయు ఒకటి చేయాలి, గవర్నమెంట్ కూడా ముందుకు వస్తుంది దీని గురించి. అది మనకి 10th రోజు ఫర్దర్గా సబ్సిక్వెంట్ ప్లాన్స్ ఏంటి అన్నది 10th రోజు మనకు తెలుస్తాయి.